హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఇది సండే మార్నింగ్ అండి. ఇంకా అమ్మనైతే నేను ఎప్పటి నుంచో పొట్టికలు అయితే ఏమంటున్నాను, నాకు చూడటం రాదు అనేసి అమ్మ వద్దన్నదన్నమాట. సరే అయితే నాకు అంత బాగా రాదు కానీ ఒకసారి రెండుసార్లు ట్రై చేశాను. రెండు ఆకులతో కాకుండా సింపుల్గా ఒక ఒక ఆకుతో అయితేనే సింపుల్గా అయితే ఇవాళ చుడుతున్నానండి. దానికోసం అయితే నేను ముందుగా ఇలాగ ఆకులు అయితే కోసుకొచ్చేసి శుభ్రంగా కడిగేసానండి. కడిగేసి ఇంకా రెండు ఎనుపులు కూడా శుభ్రంగా కడిగేసుకుని ప్లేట్లో అయితే పెట్టేసుకుంటాను. ఇవి ఆకులు కోసినప్పుడు పాలు అయితే వస్తాయి కదండి, అందుకనేసి నీట్గా అయితే కడుక్కోవాలి. ఇంకా ఆకుల మీద దుమ్ము అయితే ఉంటుంది కదా, అందుకోసం అయితే నేను ఎక్కువ నీటిలోనే అయితే వేసి కాసేపు ఉంచేసి తర్వాత అయితే కడిగేసి తీసేసానండి. తీసేసి ఇప్పుడైతే ప్లేట్లో అయితే పెట్టుకుని అవి కూడా ఎలా చుట్టాలో చూపిస్తాను. నాకు అంత రాదు, మంచిగా రాదు కానీ కానీ చూపిస్తాను. ఏదైతే ప్లేట్లో అయితే పెట్టేసుకున్నానో పెట్టేసుకుని ఇలాగా కోన్లాగా అయితే చుట్టేసానండి. కోన్లా చుట్టేసి ఇనుపులు అయితే గుచ్చేసాను అనమాట. ఇలాగ మొత్తం అన్నీ చేసేసుకున్నాను. ఎందుకంటే అమ్మకి రాదని చెప్పింది, కానీ రెండు ఆకులతో కూడా చేయొచ్చు, అది కూడా నేను ఇంతకుముందు చేశాను. సరేలే ఈ పొట్టుకి ఇలా చేద్దామనేసి నేనైతే ఇలా అయితే చుట్టాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో ఇడ్లీ ఎప్పుడైనా తిన తిన తినలేకపోతే కానీ ఎప్పుడైనా ట్రై చేయండి. ఇది అన్ని హోటల్లో కూడా అమ్ముతారండి పొట్టింకులని. ఇవి చాలా రేటు కూడా ఎక్కువ ఉంటాయన్నమాట. ఇంకా చట్నీ కోసం అయితే కొబ్బరికాయ అయితే వలుస్తున్నాను. ఎందుకంటే డాడీ ఎప్పుడు వలుస్తారు, డాడీ చేతికి ఆపరేషన్ అయింది కదండి, అందుకోసం అమ్మ అయితే వలమన్నదన్నమాట. అది కూడా నా నేను కూడా ఫస్ట్ టైం అంటే వలిచాను. ఇంకా కొబ్బరికాయ వలిచేసాకైతే ఇలాగ కోన్లో అయితే కొంచెం ఇడ్లీ నూకేసేసి అలాగైతే ఇడ్లీ పాత్రలో అయితే పెట్టేసుకోవాలండి. ఇడ్లీ పాత్రలో అయితే పెట్టేసుకుని మూత పెట్టేసుకుని కాసేపు మనం ఇడ్లీ ఎంతసేపు పెట్టుకుంటామో అంతసేపు పెట్టుకుంటే సరిపోతుంది. అయితే ఉడికిపోతే బాగానే టేస్ట్ ఉంటుందండి. ఆకుల్లో ఉన్న విటమిన్స్ కూడా మనకు అందుతాయి. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎప్పుడైనా మీకు దగ్గరలో పనస చెట్టు ఉంటే మటుకి ఇలాగైతే ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ఇవి అయితే బాగా ఉడికాక అయితే ఇలా ఉంటాయండి. ఆకు కలర్ కూడా మారుతుంది, ఎందుకంటే ఆకులో ఉన్న పోషకాలు కూడా ఇడ్లీకి అందుతాయి అన్నమాట. టేస్ట్ టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి మంచిది. ఇంకా మీ దగ్గర ఎప్పుడైనా టైం దొరికినప్పుడు ఇలాగైతే కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. నాకు చాలా ఇష్టం అండి పొట్టికలు అయితేనే. ఇంక ఇలాగైతే ఐస్ క్రీమ్ కోన్లాగైతే వచ్చేసినాయి అన్నమాట. ఇవి అయితే నేను ఇప్పుడు కొబ్బరికాయ చట్నీ వేసుకుని అయితే మేము తినేస్తాము. నాకు మా పిల్లలు నాకే కాదండి, మా పిల్లలకి ఇవి చేసాక వాళ్ళకు కూడా ఫేవరెట్ అయిపోయింది అన్నమాట. వాళ్ళకు కూడా బాగా నచ్చేసింది ఈ కోను. ఇంకా వాళ్ళు కూడా ఇంకా వద్దనకుండా ఇష్టంగా తినేసారండి. చాలా వేడిగా ఉన్నాయి. ఫస్ట్ పిల్లలకి తినిపించకుండా ఫస్ట్ నేనే తినేసాను, ఎందుకంటే పిల్లలు కొంచెం చల్లరగా అయితే తింటారు కదండి, అందుకనేసి ఈ లోపు అయితే నేను తినేసాను అనమాట. నాకు చాలా ఇష్టం అండి ఇలా వేడివేడిగా ఇడ్లీ తింటేనే. ఇడ్లీ కానివ్వండి అట్టు కానివ్వండి వేడిగా తింటే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇందులో కంటే అమ్మగారి ఇంటికి వెళ్ళాక వాళ్ళకి టిఫిన్లు అయితే బాగా పొద్దున్నే అయిపోతాయండి. సిక్స్ సెవెన్ కల్లా అమ్మ అయితే రెడీ చేసేస్తుంది అనమాట. అమ్మ పొద్దున్నే లేచి ఇల్లు వాకలు తుడిచేసి సామాన్లు తోమేసి బట్టలు ఉతికేసి చట్నీ వేపేసుకుని తర్వాత అయితే టిఫిన్ వేసే ముందు అయితే మమ్మల్ని లెగ్గొడుతుందండి. అప్పుడు లేచి బ్రష్ చేసేసి వేడి వేడిగా టిఫిన్ అయితే తినేస్తాం అన్నమాట. ఇంకా అమ్మ అయితే పొద్దున్న ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా లేస్తుంది అన్నమాట. అప్పుడు లేచి మీ అమ్మ ఇంటి పని అయితే చేసేసుకుని అప్పుడైతే లెగొడుతుంది. ఇంకైతే టిఫిన్ అయితే తినేసాక మా డాడీ అయితే మా చిన్నమ్మని అయితే ఎత్తుకున్నారన్నమాట. మేము బయటికి వెళ్తున్నామన్నమాట ఫంక్షన్కి. ఫంక్షన్కి అంటే మా పెద్దమ్మ వాళ్ళు ఇళ్ళల్లో కాశీ వెళ్ళొచ్చారు, భోజనానికి అయితే కేకేశారన్నమాట. అందుకని రెడీ అవుతుందన్నమాట. మా హనీ కూడా మా హనీ గారు కూడా కింద అక్కడే తిరుగుతున్నాడు చూసారు కదా. ఇదేమో మా చిన్న అమ్మాయిని మా డాడీ అయితే ఎత్తుకుని తిప్పుతున్నారు ఆ చేతితోటే. ఎక్సర్సైజ్లో ఉంటుంది, సరేలే ఎత్తుకో అనేసి నేను కూడా చెప్పాను. ఇంకా మా చిన్న అమ్మాయికి అయితే అమ్మాయి అయితే పాలు ఇచ్చేసింది. పాలు అయితే తాగేసాక మేమైతే బయలుదేరుతున్నామండి. ఇప్పుడు మా పెద్ద అమ్మాయి కూడా రెడీ అయిపోయింది. మా చిన్న అమ్మాయి కూడా, మా చిన్న అమ్మాయికి ఏమో ట్రెడిషనల్గా ఉంటే ఇష్టము, పెద్ద అమ్మాయికి ఏమో మోడర్న్గా ఉంటే ఇష్టం అన్నమాట. ఇద్దరు అయితే రెడీ అయిపోయారు. ఇప్పుడైతే మేము కూడా నేను కూడా రెడీ అయిపోయాను. శారీ కట్టుకోమని చెప్పారు కానీ నేను నాకు ఇలాగే కంఫర్ట్గా ఉంటుందని నేనైతే శారీ అయితే కట్టుకోలేదు. ఇప్పుడైతే వెళ్తున్నాం అన్నమాట. టైం వచ్చేసి లెవెన్ థర్టీ ఎంతో అవుతుందండి. ఇప్పుడైతే మేము ఇక్కడి నుంచి నడుచుకుంటే వెళ్ళిపోవచ్చు, పెద్దంత దూరం కాదు. అయినా బస్సు వస్తుందేమో చూస్తున్నాము. కాలువ చూసారా ఎంత ఫుల్గా ఉందో, మొత్తం బ్రిడ్జ్ దాకా వాటర్ అయితే వచ్చేసిందండి. ఇక్కడ నుంచి అయితే మేము గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఆటోలు ఏమీ రాలేదు. సరేలే ఇక్కడే కదా పంజా సెంటర్ అనేసి మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇదేమో బీజేపీ ఆఫీస్ అండి, దారిలోనే ఉంటుంది అన్నమాట. ఇక్కడైతే సిక్లీ స్కూలు, భాష్యం స్కూలు, సిక్లీ సిక్లీ స్కూల్లో అవతల రోడ్లో, ఇది భాష్యం స్కూల్ ఇవతల రోడ్లో అన్నమాట. ఒకే చోట కానీ ఇది బ్యాక్ సైడ్ ఉంటుంది, ఫ్రంట్ సైడ్ ఇది ఉంటుంది అన్నమాట. ఇదైతే ఇట్లా ఈ టైప్ ఎక్కువ స్కూల్స్ ఉంటాయన్నమాట. మిషనరీ స్కూలు దాటాకైతే మనకి పంజా సెంటర్ అయితే వస్తుందండి. ఇదైతే మిషనరీ స్కూల్ అండి, గవర్నమెంట్ స్కూలే, పెద్ద స్కూలు. ఇది కూడా చాలా ఫేమస్ అన్నమాట. ఎప్పటి నుంచో మా చిన్నప్పటి నుంచి ఉందండి. అంతకుముందు నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో తెలియదు కానీ నాకు ఊహ తెలిసిన కాడి నుంచి అయితే స్కూల్ అయితే ఉన్నదన్నమాట. ఎందుకంటే మేము ఎక్కువ ఇటేపు మా చిన్నప్పుడు మా పెద్దనాన్నలు ఇక్కడే ఉండేవారు అనమాట. ఎక్కువ ఈ ఈ దారి అయితే బాగా అలవాటు అన్నమాట. మేము ఎప్పుడు నడిచి వెళ్ళి నడిచి వస్తూ ఉండేవాళ్ళము. మాకు అంత దూరం కాదు, దగ్గరే. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది వాకింగ్ డిస్టెన్స్లో. బైక్ మీద అయితే ఫైవ్ మినిట్స్లో వెళ్ళి వచ్చేసమాట. ఇంకా ఇక్కడ అయితే చాలా అప్పుడు అప్పుడైతే పెద్ద రేట్లు ఉండేవి కాదు కానీ ఇప్పుడైతే చాలా కాస్ట్లీ ఏరియా అండి ఇది. చాలా ఎక్కువ రేట్ ఉంటుంది అన్నమాట ఇక్కడ. ఏమైనా ఈ సైకిల్ చూస్తే ఈ మా చిన్నప్పుడు అలాగే తొక్కేవారు అన్నమాట. ఇప్పుడు ఎవ్వరూ లేరు కానీ ఇప్పుడైతే చూశాను చాలా రోజుల తర్వాత అయితేనే. ఇంకా ఇది ఇక్కడ విక్టరీ బజార్ అనేసి కొత్తగా పెట్టారండి పంజా సెంటర్లో. ఇక్కడ నాలుగు రోడ్లు క్రాస్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే క్రాస్ చేసి మన అవతల రోడ్డుకి అయితే వెళ్ళాలి. అక్కడ మసీదు కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను.
ఇప్పుడైతే నాలుగు రోడ్లు అయితే రోడ్లు క్రాస్ చేసే చేసేసి అయితే మనం అవతల పక్కకి అయితే వెళ్ళాలన్నమాట. అదైతే దాటుతున్నాం. ఇదిగో చూసారా నాలుగు పక్కల రోడ్డు అన్నమాట. ఇది అవతల రోడ్డుకి అయితే వనలం తీర్థం కూడా జరుగుతుంది ఈ రోడ్లో ఆ పక్కని సంక్రాంతి టైంలోని. ఇంకా అయితే వచ్చేసామండి ఇక్కడే మాట. ఇదైతే మా పెద్దన్నయ్య వాళ్ళు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అండి. ఇక్కడైతే ఫాస్ట్ ఫుడ్ అమ్ముతారన్నమాట మా అన్నయ్య వాళ్ళది. ఇదైతే ఇంకా మసీదు ఉంది చూసారా, మసీదు వెనకాల అయితే చిన్న అన్నయ్య ఇల్లు అన్నమాట. అక్కడికైతే వెళ్తున్నాం అన్నమాట ఇప్పుడైతేనే. ఇది మా చిన్నప్పుడు అయితే చిన్నగా ఉండేదండి, ఇప్పుడు ఇది మళ్ళీ కట్టారంట. చాలా బాగా కట్టారు కదండి మసీదు. ఇక్కడ ఎక్కువ ముస్లిమ్స్ ఉంటారండి. ఇంకా సండే కాబట్టి ఇప్పుడు షాప్లో కూడా ఆఫర్లు అయితే పెట్టారు బయట పెట్టేసి. ఇంకా ఇంటికి రాగానే గాలి స్మెల్ అయితే వచ్చేస్తుంది అన్నమాట. మా వదిన అయితే గాలి వేసేస్తుంది. ఎంత బాగా వేస్తుందోనండి, నాకు అస్సలు రాదు అలా వేయటము. ఒక చేతితో అసలు వేయలేనమాట. ఒక చేతితో నీళ్ళు ఎద్దుకుంటూ చాలా గంటలు గంటలు వేస్తాను. వాళ్ళు చూసారా చిటికలో ఇంత పిండి అయితే గారెలు అయితే వేసిందన్నమాట. ఇంకా మేము ఎందుకు ఇక్కడికి వచ్చామంటే మా పెద్దమ్మ వాళ్ళు కాశీ వెళ్ళొచ్చారు, మా అక్క వాళ్ళమాట. మా అక్క కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి, మీ తెలుగు అమ్మాయి లక్ష్మి అండి. ఇంకా మా సొంత పెద్దమ్మ గారి అమ్మాయి అన్నమాట, మా పెద్దనాన్నగారు అమ్మాయి. మేము ఇంకా చిన్నప్పటి నుంచి బాగా అలవాటు. అక్క అంటే మాకు చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా అక్క కూడా వచ్చింది యూపీ నుంచి. ఇంకా వాళ్ళందరూ కలిసి కాశీ వెళ్ళారండి. ఇంకా పెద్దమ్మ వాళ్ళు ఇంటి పెద్దమ్మని ఇంకా వాళ్ళ అత్తగారు అయితే వెళ్ళారన్నమాట. వాళ్ళని అయితే తీసుకుని వచ్చారు. పండగ వెళ్ళాక వెళ్ళేదాకా అయితే వీళ్ళు ఇక్కడే ఉంటారు, కానీ మేమైతే వెళ్ళిపోతామండి. ఎందుకంటే స్కూళ్ళు ఎగ్జామ్స్ ఉన్నాయి మా పిల్లలకి, అందుకనేసి ఈయన వచ్చేయమన్నారు, పండుగ దాకా ఉండొద్దని చెప్పారన్నమాట. సరేలే అనేసి మళ్ళీ వద్దాంలే, వస్తాం కదా హాలిడేస్కి ఎలాగో మే నెలలో అనేసి వాళ్ళు టికెట్ కూడా తీసేసారండి. రెండో తారీఖున అయితే టికెట్ తీసేశారు. మా అక్క కూడా బ్లాగ్ చేస్తుందండి. ఇంకా మా ఇంట్లో అయితే నలుగురు ఉన్నారండి యూట్యూబర్స్. ఒకరేమో భవానీ పాఠశాల, ఇంకోటేమో మీ తెలుగు అమ్మాయి లక్ష్మి, ఇంకా ఆడబాల అనుష ఆడబాల అన్నమాట. వీళ్ళందరూ మా ఇంట్లో అందరూ నలుగురు అండి మేము. ఇంకా మా అత్తయ్య గారి అమ్మాయి, వాళ్ళ కోడలు, మా అక్క, నేను అన్నమాట. ఇప్పుడైతే స్టార్ట్ చేసాము. అలా అయితే మా అక్క అయితే చాలా సంవత్సరాల నుంచి చేస్తుందండి, ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి అనుకుంటే చేస్తుంది. తర్వాత భవానీ స్టార్ట్ చేసింది. భవానీ తర్వాత వాళ్ళ వదిన స్టార్ట్ చేసింది అనమాట. తర్వాత నేను, ఇంకా పిల్లలందరూ అయితే ఇలాగ వరుసగా కూర్చుని భోజనం అయితే చేస్తున్నాను. గారెలు ఇంకా ఎందుకంటే దేవుడి భోజనాలు కదండి, అందుకని ఓన్లీ వెజ్ అన్నమాట. వెజ్ బగారా రైస్ చేసి ఇంకా ఆలు కర్రీ, ఇంకా గుత్తి వంకాయ, కొత్తిమీర టమాటా పచ్చడి, ఇంకా సాంబారు, ఇంకా గారెలు, పాలన్నం ఒకటి చేశారండి. చాలా అంటే చాలా బాగున్నాయి. నాన్ వెజ్ వంటకాల కంటే కూడా వెజ్ వంటకాలు తింటాకి చాలా బాగుంటాయి కదండి. నాకైతే అన్ని వంటలు సూపర్గా నచ్చినాయి. ఇంకా మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత కలిసాం కదండి. మా అక్కని కలిసి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోతుందండి. ఎందుకంటే దూరంగా ఉండటం వలన అసలు అత్తమాట కలుసుకోలేకపోతున్నాము. మా అక్క అంటే మాకు చాలా ఇష్టం. ఈమె పెద్దది అనమాట, మా చిన్నది అయితే వడ్డిస్తుంది. ఇంకా మా అత్తయ్య వాళ్ళు, ఇంకా మా అమ్మ, మేము వచ్చామట, మా పెద్దమ్మ అన్నమాట. ఇలా అందరూ చాలా రోజుల తర్వాత ఇలా అయితే ఇక్కడే ఉంటారు, కానీ మేము చాలా రోజుల తర్వాత వచ్చాము కదా. నాకైతే ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. వీళ్ళు గుడికి వెళ్ళొచ్చారు కదండి, కాశీ వెళ్ళొచ్చినటువంటి చాలా గ్రేట్ కదండి. ఇంకా ఒకళ్ళు ఒకళ్ళు చీర శారీ పెట్టుకుని బొట్లు అవి పెట్టుకుంటున్నారు అనమాట. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఇంకా మా పెద్దమ్మకి మా అక్క మా అక్క కూడా మా అందరికీ చీరలు పెట్టిందండి. మా అక్క, మా వదినళ్ళు మా మా అందరికీ చీరలు పెట్టారన్నమాట. వెళ్ళిన మా అమ్మకి, నాకు, మా అత్తయ్యలకి అందరికీ చీరలు పెట్టారు. అలాగే వీళ్ళు కూడా పట్టుకెళ్ళారు. ఒకరికొకరు పెట్టుకున్నారన్నమాట. అలా పెట్టుకోవాలంటే అండి అప్పుడే మంచిదంట మరి. ఇంకా కాశీ వెళ్ళొచ్చారు కదండి, వాళ్ళ కాళ్ళకైతే దండం పెట్టుకోవాలంట. ఇలాగ ఒకరికొకరు చాలా అంటే చాలా హ్యాపీగా అయితే అనిపించిందండి. చాలా రోజుల తర్వాత అయితే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే మన వాళ్ళంటే మనకి ఇంతే అంతే కదండి. ఇంకా కలిసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా రోజులు అయ్యింది కదండి, మధ్యలో ఎటువంటి ఫంక్షన్లు అయినా సరే వస్తాకైతే నాకు అస్సలు కుదరదు. ఇక అంచే ఇలాగా వచ్చినప్పుడే అందరినీ కలుస్తానండి. అందులోకి ఈ పొట్టు అయితే వన్ వీకే ఉన్నాను నేను, అందుకని ఎవరింటికి అయితే వెళ్ళలేను. కానీ ఇలా దేవుడి భోజనాలు కదండి, అందుకనేసి వచ్చాము. ఇక్కడ చాలా బాగా అంటే చాలా బాగా ఎంజాయ్ అయితే చేసామన్నమాట. సండే ఇంకా అక్కలు అయితే ఫీల్ అయ్యారు. నాన్ వెజ్ అసలు సండే అంటే నాన్ వెజ్ ఉంటుంది కదండి, దేవుడి భోజనాలకి అయితే అవి పెట్టలేదు కదా. మేము ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు నర్సపూర్ షాపింగ్ అయితే వెళ్ళాలండి. ఎందుకంటే సంక్రాంతి పండుగ వస్తుంది కదండి, సండే రోజు అయితే మంచిగా సేల్స్ అయితే పెట్టారన్నమాట. అందుకనేసి మేము ఇక్కడ నుంచి మళ్ళీ నర్సపూర్ వెళ్దామని ప్లాన్ అయితే వేసుకున్నాము. ఇక్కడ నుంచి ఇంకో అన్నయ్య వాళ్ళు ఇక్కడే అన్నమాట, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేసి అలాగైతే పంజా సెంటర్ నుంచి నర్స్ మనకి మెయిన్ సెంటర్లోకి వెళ్తాకి ఫైవ్ మినిట్స్లో టెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు, నడుచుకుంటూ ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చండి. ఇంకా చీరలు అయితే ఇంకో చూసారా, ఎవరికి ఏ కలర్ బాగుంటుందా అనేసి వెతుక్కుంటున్నారన్నమాట. మా అమ్మ అయితే సెలెక్ట్ చేస్తుంది, ఎవరికి ఏ కలర్ సూట్ అవుతుందో మా అమ్మని సెలెక్ట్ చేయమని చెప్పారన్నమాట. అమ్మ అయితే సెలెక్ట్ చేస్తుంది. నాకు వచ్చిన శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. చాలా కలర్ కూడా చాలా బాగుంది, బ్లూ కలర్ అన్నమాట. నాకు ఇచ్చిన నేను ఎప్పుడే కాదండి, ఎప్పుడూ మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే వాళ్ళైతే కంపల్సరీ చీర పెట్టే పంపిస్తారండి. ఎందుకంటే మేము చిన్నప్పుడైతే రాఖీ ప్రతి సంవత్సరం కట్టేవాళ్ళం అన్నయ్యకి. ఇంకా పెళ్ళయ్యాక దూరంగా వెళ్ళిపోవటం వలన ఇంకా రాఖీ అయితే కట్ట కట్టదాకా అసలు వీలైతే ఉండదు. కాల్ చేసి అయితే విష్ చేస్తాను. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కంపల్సరీ చీర పెట్టి అయితేనే పంపుతారన్నమాట. ఎందుకంటే ఆడపడుచు ఇంటికి వస్తే చీర పెట్టాలి కదండి కంపల్సరీ. మాకు అన్నయ్యలు లేకపోయినా అన్నయ్యలు లేని లోటు అయితే తీరుస్తున్నారు అనమాట వీళ్ళు. నేను లేని లోటు అయితే తీరుస్తున్నారు. ఇంకా చాలా బాగా చూసుకుంటారండి మమ్మల్ని. ఇంకా ఒకరికొకరు ఇలాగా చీరలు అయితే పెట్టుకుంటాం అయితే అయిపోయింది. ఇంకా పిల్లలు అయితే మంచిగా ఆడుకుంటున్నారండి బయట. ఇంకా పెద్దోళ్ళు అయితే ఇంట్లో ఉన్నారు, పిల్లలందరూ అయితే బయట ఇంచక్కడగా ఆడుకుంటున్నారండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే చిన్నదండి మా చిన్నమ్మాయి అయితే. మిగతా వాళ్ళు పిల్లోడు ఉన్నాడు కూడా, ఆడు కొంచెం ఒళ్ళెచ్చగుందని వాళ్ళ అమ్మ ఒళ్ళు అసలు వాళ్ళ అమ్మ అసలు వదులుతలేదండి. ఆడైతే చాలా ఏడ్చేసాడనమాట. ఇంకా వాళ్ళ అమ్మ అలాగే ఎత్తుకుని తిప్పుతుంది మా వదిన అయితేని. ఇంకా మా చిన్న వదిన అయితే అందరి కాళ్ళకి పసుపు అయితే రాస్తుందండి. పసుపు పసుపు రాసి బొట్లెట్టి చేస్తున్నారనమాట. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. చాలా రోజుల తర్వాత కలిసాము. ఇప్పుడైతే మా పెద్దనాన్నగారు ఉంటే ఇంకా హ్యాపీగా ఉందండి. చక్కగా మా పెద్దనాన్నకి ఇలా ఇలాగా చాలా ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. చక్కగా మా పెద్దనాన్న అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా మా శృతి చిన్నప్పుడు అనుకుంటా అప్పుడైతే కాలం చేశారండి. ఇంకా అయితే మా అక్క కూడా చా ఇప్పుడు వచ్చింది కానీ ఇంకా మా అక్క కల్లోకి అయితే అస్తమాట వస్తారంటండి. మా అక్క అదే అంటుందన్నమాట. పెద్దనాన్న గారు తలుచుకున్నాం కంపల్సరీ. మా పెద్దనాన్న అయితే ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ ముక్క పెట్టి అంటారన్నమాట. ముక్క లేకుండా భోజనం పెట్టేవారు కాదండి. నాన్ వెజ్ అయితే కంపల్సరీ ఉండేది మా ఇంట్లో. అప్పుడు ఎప్పుడు వచ్చినా సరే నాన్ వెజ్ తోటే భోజనం తినేవాళ్ళు అన్నమాట. ఈ రోజు అయితే వెజ్ వెజ్తో తిన్నాం. దేవుడి భోజనాలు కదండి, అందుకనేసి ఇంకా అక్కడ నుంచి తెచ్చిన ప్రసాదము ఇంకా కాశీతాళ్ళు అయితే ఆ పెద్దమ్మ అయితే అందరికీ ఇస్తుందన్నమాట. కాశీ వెళ్ళి రా వెళ్ళి రావడానికి నిజంగా అదృష్టం. ఒక పక్కన వచ్చేమే కానివ్వండి, వచ్చినప్పుడు దారిలో వచ్చి ఏమైందంటే మా అత్తయ్య వాళ్ళు చీర తీసుకున్నారు. ఇంకా అమ్మాయిలు చీర చీరలు ఆవిడ వచ్చిందన్నమాట. మా చిన్న అత్తయ్య ఫోన్ అయితే ఓ చీరలు ఆవిడ పట్టుకెళ్ళిపోయిందండి. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. వాళ్ళు అయితే చర్చికి వెళ్ళినట్టున్నారు. వచ్చామా కానీ ఆ ఫోన్ వాళ్ళ దగ్గర ఉన్నదో సేఫ్గా ఉంటే పర్లేదు, ఉన్నదా లేదా అని టెన్షన్ అనమాట. పక్కన కరెక్ట్గా భోజనాలు అయిన తర్వాత అయితే వాళ్ళే ఫోన్ చేశారు. నేను నా ఫోన్లోంచి ఎక్కువ చేశాను అనమాట, అందుకని నాకే కాల్ చేశారు. ఎవరిదో ఒకళ్ళ అంట ఫోన్ ఇక్కడ వదిలేశారనేసి. నిజంగా అదైతే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే ఇరవై వేల రూపాయల ఫోన్ అండి అంటే అది నిజంగా పోయిందేమో అనుకుని టెన్షన్ పడ్డాం కానీ దేవుడి దయ వల్ల అయితే దొరికేసింది.
చీరలు ఆవిడ ఆవిడ ఫోను మా అత్తయ్య ఫోను ఒకలాగా ఉంటుందంట పైన కవరు, అందుకోసం ఆవిడ చూసుకోలేదు, పట్టుకెళ్ళిపోయింది. పొద్దు నుంచి సందాల దాకా ఫోన్ చేస్తే సందాలు అయితే వాళ్ళు కాల్ చేసి ఫోన్ ఉందని చెప్పారన్నమాట. ఆవిడ తెలిసిన ఆవిడే కాబట్టి ఇంటికి తీసుకొచ్చేస్తానందండి. అప్పుడైతే మా అత్తయ్య ఫ్రీ కొంచెం ఫ్రీ అయ్యింది. లేకపోతే వచ్చాము కానీ ఇంటి నుంచి ఇక్కడ దాకా వచ్చాక దాకా అదే ఆలోచన. నేనైతే ఇంకా ఫోన్ చేస్తూనే ఉన్నాను నాన్ స్టాప్గా. మా నాన్న కూడా. ఆఖరికి అయితే మొబైల్ అయితే దొరికిందండి. సందాల పన్నెండు అయ్యిందండి ఇంటికి తెచ్చి ఇచ్చినప్పటికీ. ఇంకా ఒకరికొకరు ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారు చూసారు కదా, మా అన్నయ్యలు వదినలు ఇంకా మా అత్తలు మా అత్తయ్యలు అందరూ అన్నమాట. ఇంకా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మా చిన్నమ్మాయి కూడా అందరి కాళ్ళు మొక్కేసిందండి. నిజంగా వాళ్ళకి తెలియాలి కదండి మన సంస్కృతి మన సాంప్రదాయాలు అనేసి. ఇంకా పిల్లలకి ఇలాంటివి చే చూపిస్తూ ఉంటే వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదండి. నెక్స్ట్ జనరేషన్ కాబట్టి వాళ్ళకి కంపల్సరీ నేర్పాలండి. ఇదంతా అయ్యాకైతే మేము బయట చక్కగా సరదాగా ఎంత బాగుందో తెలుసండి బయట. ఇంకా కాసేపు అక్కడ కూర్చుని కాసేపు చల్లగా అలాగే కబుర్లు అయితే చెప్పుకుని నెమ్మదిగా బయలుదేరామండి. ఇంకా బజార్లోకి నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళాము. నడుచుకుంటూ వెళ్ళి మా చిన్నమ్మాయి అయితే ఐకాలు ఈ కాలు ఈ కాలు ఐకాలు అని చాలా వేచి పెట్టింది. దారిలో ఏది కనిపిస్తే అది కావాలని అడుగుతూ ఉంటుందండి మా చిన్నమ్మాయి, అస్సలు మాటిందండి. దానికి ఏంటంటే ఏదైనా కొత్తగా కనిపిస్తుందా అదైతే కావాలని ఏడుస్తూ ఉంటుంది అన్నమాట. ఇంకా ఈ కొంచెం దూరం కూడా ఆటో ఆటో కావాలని అడిగింది. ఫైవ్ మినిట్స్ వాకింగ్ డిస్టెన్స్లో వెళ్ళిపోవచ్చు పంజా సెంటర్ నుంచి నర్సాపూరు. సరే అయితే ఇప్పుడైతే అందరికీ బొట్లు పెడతాం, చీరలు పెడతాం అయితే అయిపోయిందన్నమాట. ఇంకా న్యూ ఇయర్ కూడా దగ్గరలో ఉంది కదండి. హ్యాపీ న్యూ ఇయర్ కూడా మంచి మంచి ఆఫర్స్ అయితే పెట్టారన్నమాట నర్సాపూర్లో. ఇంకా సంక్రాంతి, హ్యాపీ న్యూ ఇయర్, ఇంకా ఇదేంటి క్రిస్మస్, ఈ మూడు మూడు పండుగలకి కలిపి మంచి ఆఫర్ అయితే పెడతారండి. ప్రతి కొట్టులోని ప్రతి కొట్టులో కూడా ఆఫర్ అయితే నడుస్తుందన్నమాట. మేమైతే అవన్నీ చూసుకుని వెళ్ళినప్పటికీ ఇంటికి వెళ్ళినప్పటికీ చాలా లేట్ అయిపోయిందండి. పిల్లలు ఒకటి పూతరేకులు అడిగారు, ఇంకా ఏవేవో అడిగారండి నర్సాపూర్లో. ఇవన్నీ షాపింగ్ చేసుకుని ఇంటికి వెళ్ళినప్పటికి చాలా చాలా టైం అయితే పట్టేసింది. నేను ఇంకా అక్కడ వంగ చెట్లు అయితే ఇచ్చుకున్నాను పట్టుకెళ్దాం అనేసి, కానీ ఇంటికి వెళ్ళాక అవి వాడిపోయినాయండి. ఇది సండే రోజు కదండి. సండే రోజు అయితే అక్కడ పూల మొక్కలు కానించి కాయగూరలు మొక్కలు కానించి నారు అంటారు కదా అలాంటివి మాట చాలా రకాలైతే ఉన్నాయి. నాకు నచ్చినవి అయితే నేను తీసుకున్నాను. ఇంకా గోంగూర విత్తనాలు కూడా ఇచ్చుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు అలాగా ఫార్మింగ్ చేయటం చాలా ఇష్టం అండి. హౌస్ హౌస్ ఫార్మింగ్ అయితే నాకు చాలా ఇష్టం అన్నమాట.
ఎప్పటి నుంచి నాకు అలా పెరట్లో మొక్కలు పెంచుకుని వాటి ఉంచి వస్తే ఒక కాయ వచ్చినా చాలా ఫీ హ్యాపీగా ఫీల్ అవుతాం కదండి. నేనైతే అలాగే చేయాలనుకుంటాను, కానీ మాకు బిల్డింగ్లో కదా, ఇంకా కొండలు చిన్న చిన్ని డ్రబ్బుల్లో అయితే మట్టి వేసుకుని పెట్టుకుంటాను. ఒక ఒకటి అయితే కలబంద చెట్టు ఉంది, ఇంకోటి అయితే మనీ ప్లాంట్ అన్నమాట. మనీ ప్లాంట్లో చిన్న చిన్న మొక్కలు అయితే వేసాం, కానీ దానికి బలం అయితే సరిపోవట్లేదండి. మట్టి అయితే ఇక్కడ అసలు దొరకదు. సరే అయితే అనేసి ఇంకా అదంతా అయిపోయాక అయితే ఇంకో అన్నయ్య ఇంటికి వెళ్తామని చెప్పాం కదండి, అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. వాళ్ళ బాబు మా అన్నయ్య డాక్టర్ అన్నమాట తినే, ఇంకా మా వదిన. ఇక్కడైతే కాసేపు అయితే మేము టై చిన్న అన్నయ్య ఇంటి పక్కనే మాట, ఇది కూడా పెద్ద దూరం కాదు. అది వచ్చిన తర్వాత అయితే షాపింగ్కి వెళ్ళామని చెప్పాం కదండి. సండే రోజు మాట, అస్సలు ఖాళీ అయితే లేదండి. ఇది సాయినాథ్ షాప్ బయట మాట. నర్సుపుల వారికి బాగా తెలుస్తుంది సాయినా సాయినాథ్ అనేది పెద్ద ఫేమస్. ఇంకా ఈ షాపింగ్ మాల్లో బయట అయితే చీరలు చీరలు వేరేగా, పట్టు చీరలు వేరేగా, డ్రెస్సులు వేరేగా, ఇంకా టాప్లు, లెగ్గిన్లు, చున్నీసు ఇంకా అన్నీ ఉన్నాయండి. కర్టెన్లు కాంచి అన్నీ అయితే దొరుకుతున్నాయి అన్నమాట. చాలా అంటే చాలా రష్గా అయితే ఉన్నది. ఇంకైతే మేము ఇంకా అక్కడైతే సాయినాథ్ షాప్లో అయితే ఏమీ తీసుకోలేదు, కానీ మెల్తంగా వచ్చేసాము తన్మయ్ షాప్లోకి. ఇక్కడ కలెక్షన్ ఉందండి, నాకు చాలా అంటే చాలా బాగా నచ్చేసింది అనమాట. శారీసు చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. ఒక్కోటి ఐదేసి వేలు, ఆరేసి వేలు. ఈ గోల్డ్ కలర్ శారీ అయితే తొమ్మిది వేలు అండి ఈ శారీ. నాకు చీరలు అయితే చాలా బాగా నచ్చేసినాయి. ఎప్పటికైనా ఇక్కడికి వచ్చి ఒక చీర అయినా తీసుకోవాలనిపించింది అనమాట. చాలా బాగుంది వర్క్ అయ్యిని. సింపుల్గా ఉన్నాయి అయితే two three two two thousand three thousand అలా ఉన్నాయి. హెవీ వర్క్ ఉన్నాయి కొంచెం ఎయిట్ నైన్ థౌజండ్ అయితే ఉన్నాయన్నమాట. శారీ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇంకా అలాంటి శారీస్ కూడా నేను తయారు చేశాను. ఇవి అయితే పట్టు శారీస్ అండి. ఇవి కూడా త్రీ ఫోర్ థౌజండ్కి అయితే ఉన్నాయన్నమాట. పిల్లల కలెక్షన్ చూ పైన ఉన్నాయి, కింద అయితే శారీస్ని ఇంకా పక్కన టాప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో అయితే పిల్లలు అయితే ఉన్నాయంట. మేము పైకి కూడా వెళ్తున్నాం అన్నమాట ఇప్పుడు లిఫ్ట్లోని. తన్మయ్ షాప్ అంటే తెలుసు కదండి, చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఇక్కడ అన్నీ చాలా కాస్ట్లీగా ఉంటాయి, అలాగే క్వాలిటీ కూడా అలాగే ఉంటుందండి. చాలా బాగుంటాయి బట్ట కూడా, అలాగే రేటు కూడా అలాగే ఉంటుంది. ఈ పట్టు చీరలు అయితే చాలా బాగా నచ్చేసినాయి అండి. ఇంకా ఇంకా శారీస్ నాకు మెయిన్ గోల్డ్ కలర్ శారీ అయితే చాలా బాగా నచ్చింది. కానీ దాని ప్రైస్ వచ్చేసి నైన్ థౌజండ్ అండి. ఇంకా నైన్ థౌజండ్ అని వినగానే షాక్ అయిపోయాం. ఏ టూ త్రీ థౌజండ్ అయితే ఏదోలాగా ఇచ్చేసుకుంటాం, కానీ nine thousand ten thousand sari అంటే కొంచెం కష్టమే కదా. ఇంకైతే మేము సెకండ్ ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళి తర్వాత సెకండ్ ఫ్లోర్లోకి వెళ్తే వెళ్తాము.
ఇక్కడైతే ఎక్కువ షాప్లో ఎక్కువ గద్దీ అయితే లేదు, జనం ఎక్కువ లేరు, తక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే ఇక షాప్లో అన్ని రేట్ ఎక్కువ ఉంటారు కాబట్టి జనం ఎక్కువ మంది అయితే రారు. మేమైతే ఇక్కడ ఇవన్నీ చెక్ చేసేసామండి. మా చిన్నమ్మాయి అయితే ఇక్కడ ఉన్నాయన్నీ కెలిగేసింది. ఇంగో కళ్ళజోడు అంట, ఈ కళ్ళజోడు కొనమన్నదండి. ఆ కళ్ళజోడే టూ హండ్రెడ్ చెప్పాడండి, హండ్రెడ్ టూ హండ్రెడ్ చెప్పాడు. ఇంకా అయితే మేమైతే ఇచ్చుకోలేదు. ఇంకా మా పిల్లలకి ఉన్న మోడల్ లాంటివి ఉన్నాయన్నమాట. అందుకనేసి నేను ఇంకా లైక్ తీసుకున్నాము, ఇంకా అయితే ఇచ్చుకోలేదు ఇక్కడైతేని. ఇంకా మెల్లగా వెళ్ళిపోయి కింద టాప్స్ లెగ్గిన్స్ అయితే ఇచ్చుకుని అయితే మేము కిందకి ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా దారిలో అయితే ఇంకా చాలా రకాలు అయితే ఉంటాయి కదండి. మా చిన్నమ్మాయి అయితే తెగ మారం చేసింది.